హలో హాయ్ అండి, welcome to Akshaya farming YouTube channel. రైతులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు మాట్లాడుకునే కంటెంట్ ముప్పై రోజుల నుంచి అరవై రోజుల కాల వ్యవధిలో ఉన్న మిరప తోటలకి ఏ మందులు మనం పిచికారీ చేయాలి అనే కంటెంట్ మనం మాట్లాడుకుందాము. ఆల్రెడీ మనం మూడో డోస్గా నాలుగో డోస్గా మనం బెనివియా మరియు నాలుగో డోస్గా పోలీస్ మందులు చెప్పామండి. చాలా రై చాలా మంది రైతులు దాన్ని యూజ్ చేశారు, మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పారు. దానికి తగ్గట్టుగా ఈరోజు మనం ముప్పై రోజుల తర్వాత మిరప తోటలో ఉన్న కాల వ్యవధి ఏ మందు స్ప్రే చేయాలి, దాని తర్వాత ఫార్టీ డేస్ తర్వాత ఏది చేయాలి, దాని తర్వాత ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ తర్వాత ఏ మందు స్ప్రే చేయాలి, మనం ఈరోజు ఇప్పుడు ఈరోజు మూడు డోసులకు సంబంధించి మనం వీడియో చేస్తామండి. చాలామంది రైతులు మనకి వచ్చే కంప్లైంట్ ఏమిటంటే ఇప్పుడే బొబ్బెర వస్తుంది అనేది చాలామంది రైతులు లేవెత్తుతున్న ప్రశ్న అండి. ఒక ఎకరాకు ఒక ఐదు మొక్కలు, పది మొక్కలు, కొన్ని కొన్ని ప్రాంతాలలో పదిహేను ఇరవై మొక్కలు కూడా చూసాము అని అంటున్నారు రైతులు. అంటే బొబ్బెర రావడం ఇది ఇప్పుడు ఈ స్టేజ్లో ఉందంటే రానున్న ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత ఎండ తీవ్రత పెరుగుతుందండి. ఎండ తీవ్రత పెరిగిన తర్వాత బొబ్బెర మొక్కలు ఇంకా ఎక్కువగా కనబడే అవకాశం ఉంది. అంటే మనకి ఈ పోయిన సంవత్సరం కాకుండా ఆ పోయిన సంవత్సరం బొబ్బెర వచ్చి చాలా వరకు తోటలు మనకి ఎకరాకు పది క్వింటాలు కూడా రాలేదు కేవలం బొబ్బెర వల్ల. మరి ఇప్పుడు ఎండ తీవ్రత ఎక్కువైతే బొబ్బెర సగం చేను పైన రాబోతుందా? ఒకవేళ బొబ్బెర అలా వస్తే ఈ సంవత్సరం ఉన్న రేటుకి రైతు నష్టపోతున్నాడు. మళ్ళీ అలా బొబ్బెర వస్తే ఇంకా ఏం పండుతుంది? మనం దాన్ని ఇప్పుడు అరికట్టాలి. ఎలా అరికట్టాలి, ఏం చేయాలనేది మనం ఒక రెండు నిమిషాల్లో మాట్లాడుకుందాము. బొబ్బెర ముఖ్యంగా బొబ్బెర రానియకుండా మనం ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తెల్లదోమని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ఉంచకూడదండి. ఫైవ్ డేస్ సిక్స్ డేస్కి ఒకసారి స్ప్రే చేసుకోవాలి బొబ్బెర మొక్కలు కనిపిస్తున్న రైతులు. ఎందుకంటే ఈ తెల్లదోమ ఉండడం వల్ల చాలా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. బొబ్బెర రాకపోతే ఓకే, బొబ్బెర వస్తుందని కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి మనం ముందుగానే దీనిపై చర్యలు తీసుకోవాలి. అలా తెల్లదోమపై ఏ మందులు కొట్టాలి, మనం మొక్క మొక్కపై ఇప్పుడు ఎటువంటి మందులు స్ప్రే చేస్తే యూజ్ ఉంటుంది, ముప్పై నుంచి యాభై అరవై డెబ్బై రోజుల లోపు ఉన్న తోటలకి ఎటువంటి మందులు పిచికారి చేయాలి. మార్కెట్లో తక్కువ రేటుకి మంచి మంచి కంపెనీ మందులు మనకి అందుబాటులో ఉన్నాయండి. తెల్లదోమకు సంబంధించి మనం ఇప్పుడే దీన్ని కట్టడి చేయాలి. ఏ ఏ మందులు స్ప్రే చేయాలని ఇప్పుడు చెప్తాను. మనం ఐదో డోస్గా వాడాల్సింది డిసైడ్ వా డిసైడ్ అండి, ధనుకా వాళ్ళ డిసైడ్ డిసైడ్ మరియు అదమా కంపెనీ వాళ్ళ కస్టోడియా, ఈ రెండు మిక్స్ చేసుకుని మనం యూజ్ చేస్తే చాలా మంచి సత్ఫలిత సత్ఫలితాలను ఇస్తుంది. డిసైడ్ యొక్క ఉపయోగం, దీంట్లో ఉండే కెమికల్ కెమికల్స్ అండి, etofenprox six percent, diafenthiuron twenty five percent వరకు ఉంటుంది. ఈటోఫెనోప్రోక్స్ సింథటిక్ పైరథ్రాయిడ్ పురుగు మందండి, నాడీ వ్యవస్థపై పనిచేస్తుంది. ఇది పురుగు యొక్క ఎనర్జీ ప్రొడక్షన్ని అడ్డుకుంటుంది. ముఖ్యంగా ఎర్రనల్లి మరియు తెల్లదోమ చనిపోతుంది.
ఇది డిసైడ్ వల్ల ఉపయోగాలు. ఎందుకంటే బెనేవియా మనం స్ప్రే చేసాం కాబట్టి బెనేవియా స్ప్రే చేసిన తర్వాత మనం డిసైడ్ వాడడం చాలా ఉత్తమం. దీంట్లో కస్టోడియాని మనం మిక్స్ చేసుకుంటే బెటర్ అండి. కస్టోడియా అనేది అదొక ఫంగిసైడ్ అండి. కస్టోడియాలో ఉండే technicals azoxystrobin eleven percent, tebuconazole eighteen point three percent ఉంటుంది. ఇది ఫంగస్ కణాల శ్వాస వ్యవస్థను నిలిపివేస్తుంది. ఫంగస్ మొలకెత్తకుండా అంటే మళ్ళీ రాకుండా, అంటే బూజు తెగుళ్ళు పూర్తి నివారణ, ఆకు నియంత్రణ చేస్తుంది. ఇది ఒక సిస్టమాటిక్ ప్లస్ కాంటాక్ట్ యాక్షన్ కలిగి ఉంటుంది. మనం ఐదో డోస్గా ధనుకా వాళ్ళ డిసైడ్ మరియు అదమా కంపెనీ వాళ్ళ కస్టోడియా ఈ రెండు వాడడం చాలా వరకు ఉత్తమం. మనం సిక్స్త్ డోస్గా ఏ మందు వాడాలంటే టకాఫ్ మరియు దాంట్లో స్వర్ణపాల్ మిక్స్ చేసుకోవడం బెటర్ అండి. టకాఫ్ అనేది తెల్లదోమ, త్రిప్స్, అఫిడ్స్ అంటే పెనుబంక వాటి మీద చాలా పూర్తిగా పనిచేస్తుంది సమర్థవంతంగా. టకాఫ్లో ఉండే chemicals diafenthiuron forty seven percent, దీంట్లో bifenthrin nine point four percent ఉంటుంది. ఇది ఒక ఇన్సెక్టిసైడ్, పురుగుల శ్వాసక్రియను నిలిపివేస్తుంది. దీని ప్రభావం దీర్ఘకాలం ఉంటుందండి. డైఫెథిరాన్ యొక్క పనితనం ఏమిటంటే ఇది దీర్ఘకాలం అంటే మనం మిరప తోటపై స్ప్రే చేసిన తర్వాత ఈ డైఫెథిరాన్ యొక్క రిజల్ట్ పది నుంచి పన్నెండు రోజుల కాల వ్యవధి వరకు మొక్కపై ఎటువంటి హాని కలగకుండా, చీడ పురుగులు రాకుండా మనకు ఇది కాపాడుతుంది డైఫెథిరాన్. దీంట్లో ఉండే బైఫెంత్రిన్ కాంటాక్ట్ స్టోమచ్ పాయిజ్ పాయిజన్ అండి. పురుగు నాడి వ్యవస్థను దెబ్బతీస్తుంది. ఇది నర్వస్ సిస్టమ్ పైన పనిచేస్తుంది, చాలా వేగంగా పనిచేస్తుంది ఇది. టకాఫు మరియు స్వర్ణపాల్ ఈ రెండు పనితనం వల్ల కాంబినేషన్ ఆకులు పచ్చగా ఆరోగ్యంగా ఉంచబడుతుంది మరియు విస్తృత రకాల పురుగులపై ప్రభావితం చేస్తుంది. మిక్స్ ఫార్ములా కావడంతో రెండు కెమికల్స్ యాక్షన్ ఒకేసారి మనకి చాలా లబ్ధి చేకూరుస్తుందండి. ఉన్నాము మూడో స్ప్రేగా నేను ఎంచుకున్నది దాంట్లో మనం tolylfluanid fifteen percent chemical ఉన్నది. అంటే టాటా వాళ్ళ పాటాంగ్ మరియు నిచినో కంపెనీ వాళ్ళ టైచీ కానీ ఏదైనా మీకు అందుబాటులో ఉన్నది ఈ కెమికల్ వాడచ్చు. దీంట్లో మనం బయోవిటా కలుపుకుంటే చాలా ఉత్తమం అండి. అంటే ఇది అరవై అరవై ఐదు రోజులు దాటిన తర్వాత మనం ఈ స్ప్రే చేస్తే మంచిది. పైరోజోల్ గ్రూప్కి చెందిన ఆధునిక ఇన్సెక్టిసైడ్ అండి ఇది. ఈ కెమికల్ పంటలలో వచ్చే చీడపీడలను నియంత్రిస్తుంది. ఈ కెమికల్ కీటకాల యొక్క అంటే కీటకాల యొక్క ఏటీపీ వ్యవస్థను ఉంటుంది. ఆ ఏటీపీ వ్యవస్థ మీద ముఖ్యంగా దాడి చేస్తుంది. అంటే కీటకాలు ఆహారం తినకుండా వాటి శ్వాసక్రియని పిచికారీ చేసిన ఒక నాలుగు నుంచి ఐదు గంటలలోనే వాటి వాటి శ్వాసక్రియని ఆపేస్తుంది. శిలీంద్ర వ్యాధి నియంత్రణ, పీల్చే పురుగులను సమర్థవంతంగా అణిచివేస్తుందండి ఈ కెమికల్. మళ్ళీ దీంట్లో మనం బయోవిటా కలుపుకోవడం వల్ల బాగుంటుంది. బయోవిటా యూజ్ ఆల్రెడీ చాలామంది రైతులకు తెలుసు. సముద్రంలో నుంచి తీసిన పాచితో ఉపయోగిస్తారు దాన్ని. ఇది ఒక సహజ ఎరువు, పంటల పెరుగుదలని మెరుగుపరచుటకు ఉపయోగపడుతుంది.
అధిక దిగుబడిని సాధించడానికి ఉపయోగిస్తారు. మొక్కకు అవసరమైన ఎరువుల్ని సహజంగా అందిస్తుంది. సేంద్రియ ఎరువుల్ని కూడా అందిస్తుంది బయోవిటా. కాబట్టి ఏడో డోస్గా మనం టాటా పతాంగ్ మరియు బయోవిటా, లేకుంటే నిచినో కంపెనీ వాళ్ళ టైచీ కానీ బయోవిటా ఇలా మిక్స్ చేసుకొని మనం యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఈరోజు మనం ఐదు ఆరు ఏడు డోసులకు సంబంధించి చెప్పుకున్నామండి. ముప్పై నుంచి అరవై రోజుల కాల వ్యవధిలో ఉన్న పంటలకు ఈ మందులు మనం పిచికారి చేస్తే చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. బొబ్బెర వస్తుందని చాలా మంది రైతులు చెప్తున్నారు కనుక తెల్లదోమ ఆకుపై లేకుండా చూసుకోవాలి రైతులు ఇప్పటి నుంచే. ఎందుకంటే ఎండ తీవ్రత ఎక్కువైతే బొబ్బెర మొక్కలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇంకో రైతులకు నేను చెప్పు చెప్పే విషయం ఏమిటంటే, ఇప్పుడు ఎండలు కొన్ని కొన్ని ఏరియాలలో వర్షాలు వస్తున్నాయి, కొన్ని కొన్ని ఏరియాలలో ఎండలు కొడుతున్నాయి. కాబట్టి మొక్కకి త్రిప్స్ నల్లి ఎక్కువగా రాకుండా ఉండాలంటే ఎప్పుడైనా తోటని తడిగా ఉంచేట్టు ప్రయత్నం చేయండి. తడిగా హండ్రెడ్ పర్సెంట్ తడిగా ఉండాలి. ఎందుకంటే తడిగా లేకుంటే త్రిప్స్ అనేది అవి రెట్టింపు సంఖ్యలో పెరిగిపోతాయండి త్రీ ఫోర్ డేస్లోనే. కాబట్టి రైతులు గమనించాలి. ఇది మీరు చూస్తున్నటువంటి తోట యాభై రోజుల కాల వ్యవధి ఇది. దీంట్లో ఒకవేళ మీ పొలాలలో త్రిప్స్ ఎక్కువగా ఉంటే మనం చెప్పుకున్న డిసైడ్ వాడండి. దోమ శాతం ఎక్కువ ఉంటే అదమ కంపెనీ టకాఫ్ వాడండి. ఈ రెండు బాగున్నాయి, మాకు ఇంకా గ్రోతింగ్ రావాలి అంటే నేను చెప్పిన చెప్పిన నిచినో కంపెనీ టైచి మరియు బయోవిటా వాడండి. అలా మీరు వరుస క్రమంలో యూజ్ చేసుకుంటూ రాగలరని మా సూచన. వివరాల కొరకు మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి. Thank you అండి, ధన్యవాదాలు.